ఇలా సింపుల్గా పని అయిపోద్ది. స్క్రూ తీసుకుని దానికోసం స్క్రూ డ్రైవర్ ఎత్తుకుని అలాంటి లేట్ లేకుండా ఈజీగా పని అయిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇప్పుడు ఇట్లా మనం పాదం ఉంటుంది కదా, ఈ పాదానికి ఇక్కడ స్క్రూ ఉంటుంది కదా, ఈ స్క్రూ ఇది పద్దాక మనం మార్చుకోవాల్సి వస్తుంటుంది. అంటే సింగిల్ పాదం పెట్టేటప్పుడు మళ్ళీ మామూలు పాదం మార్చుకోవడానికి ఈ పాదం పద్దాక తిప్పాల్సి వస్తుంది. ఇలా తిప్పి తిప్పి ఈ గాడి అరిగిపోయి ఒక్కోసారి మరలు కూడా అరిగిపోతూ ఉంటాయి. ఎక్కువ టైలరింగ్ చేసే వాళ్ళకి ఇట్లా పద్దాక ఇబ్బంది లేకుండా, అంటే ఇది జిగ్జాగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. జిగ్జాగ్ మిషన్ కూడా పద్దాక పాదాలు మారుస్తుంటాం కాబట్టి దీనికి ఒకటి ఉంటే ఒక స్క్రూ ఉంటుంది. ఇప్పుడు అది తీసుకుని సెట్ చేసుకుందాం మనం. అది ఎలా సెట్ చేయాలో మీకు చెప్తాను. దీనికి ఉన్న పాత స్క్రూ తీసేసి ఇది తీసేయండి, కంప్లీట్గా ఈ స్క్రూ తీసేయండి. చిన్న మిషన్కైనా పెద్ద మిషన్కైనా జిగ్జాగ్ మిషన్కైనా దేనికైనా సరే ఇలా మార్చేసుకోవచ్చు. ఈ స్క్రూ తీసేసి ఇప్పుడు ఇది ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లేదంటే టైలరింగ్ సామాన్ల మీద మెటీరియల్ షాపులు లేకపోతే మెకానికల్ దగ్గర దొరుకుతాయండి. ఇది తెచ్చుకోండి. ఇది తెచ్చేసుకుని దీనికి ఇలా స్క్రూ ఒక స్ప్రింగ్ ఇలా వస్తాయండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకుని ఇట్లా ఈ స్క్రూ తీసేసి పాదం కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలా ఇప్పుడు ఈ స్క్రూ తీసేసిన హోల్ ఉంది కదా, ఈ హోల్ ఇలా పెట్టేసేయండి. ఇలా ఈజీగానే వచ్చేస్తుంది ఇటు పక్కకి. తర్వాత ఈ స్క్రూ ఇటు పక్క వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఇది ఉంటుంది ఇట్లా ఇలా గాడి ఉంది కదా, ఈ గాడి లోపలికి వచ్చేటట్టుగా ఈ స్క్రూకి పెట్టేసుకోండి. తర్వాత ఈ స్ప్రింగ్ ఉంటుంది, ఈ స్ప్రింగ్ పెట్టేసుకోవాలి. తర్వాత ఈ నట్టు, ఈ నట్టు కూడా ఇట్లా లోపలికి హోల్ లాగా ఉంటుంది చూడండి, ఈ హోల్ లాగా ఉన్నది లోపలికి ఈ స్ప్రింగ్ లోపలికి వెళ్ళేటట్టుగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఈ స్క్రూని ఇటు పక్కన ఇలా గట్టిగా పట్టుకొని ఒకసారి, అంటే స్ప్రింగ్ టైట్గా ఉంటుంది కాబట్టి కొంచెం టైట్గా నొక్కి తిప్పండి, ఇలా టైట్ అయిపోద్ది. ఇప్పుడు ఇలా ఉంచేసుకుని ఇలా బిగించేసుకుంటే పద్దాక స్క్రూ తీసే పని లేకుండా మనం పాదం మార్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది జిగ్జాగ్ మిషన్కి బాగా ఉపయోగపడుద్ది. మళ్ళీ మామూలు మిషన్కి మనం సింగిల్ పాదం మార్చుకోవాల్సి వచ్చినప్పుడల్లా ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది ఇలా వస్తుంది అనమాట. మనం నొక్కితే దీన్ని ఇలా జరుగుతుంది. ఇంకా ప్రతిసారి మనం ఈ స్క్రూ విప్పదీయకుండా ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఇలా ఏలుతో నొక్కితే ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ పాదం పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే ఇలా సెట్ అయిపోద్ది. ఇంకా పాదం దీన్ని కొంచెం టైట్ చేసుకుంటే ఇంకా పాదం సెట్ అయిపోద్ది. ఇలా ఉంటుంది. ఇంకా ఇట్లా మనకి పని ఈజీగా అవుద్ది. పద్దాక స్క్రూ తీసి లేట్ చేయకుండా ఇలా పని అయిపోద్ది. చూసారు కదా, ఇంకా పాదం ఇలా సెట్ అయిపోయింది. మళ్ళీ ఈ పాదం తీసి విడిగా పాదం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా నొక్కితే ఇలా వచ్చేస్తుంది. ఇది ఈ పాదం పక్కన పెట్టేసుకుని మళ్ళీ మనకి ఏ పాదం కావాలంటే ఆ పాదం పెట్టుకోవచ్చు. ఇట్లా సింగిల్ పాదం కావాలనుకున్నప్పుడు ఆ సింగిల్ పాదాన్ని ఇలా సింపుల్గా పని అయిపోద్ది. స్క్రూ తీసుకుని దానికోసం స్క్రూ డ్రైవర్ ఎత్తుకుని అలాంటి లేట్ లేకుండా ఈజీగా పని అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.